అందరికీ నమస్కారం. నేను 8, 9, 10 తరగతులు, ఆ తరువాత 10+1, 10+2 చదివాను. 10+1, 10+2 English medium higher secondary course చదవడం జరిగింది. స్కూల్లో చదివేటప్పటి నుంచి నాకు ఫుట్బాల్ అన్నా, క్రికెట్ అన్నా, హాకీ అన్నా చాలా ఇష్టం. చదువులతో పాటు ఎక్కువగా, చదువుల కంటే ఎక్కువగా క్రీడాకారునిగా పేరు తెచ్చుకోవాలని నా కోరిక. అలాగే నా కోరిక తీరే సమయం ఎప్పుడొచ్చిందంటే కాలేజీలో చేరినాక. అక్కడ షూ వేసుకొని ఆడడం ఫుట్బాల్. కళ్యాణదుర్గంలో ఉన్నంత వరకు పొట్టి కాళ్ళతో ఆడడమే నాకు వచ్చు ఫుట్బాల్. కాలేజీలో షూ వేసుకొని ఆడడం ప్రారంభించినాక చాలా ఉత్సాహం వచ్చింది. చక్కని డిఫెండర్గా, స్టాపర్ బ్యాక్గా నాకు మంచి పేరు వచ్చింది. అనంతపురం స్టేడియంలో పోలీస్ టీంతో ఆడినప్పుడు నాలో ఇంత ప్రతిభ ఉందా అని తెలుసుకున్నాను. అప్పటి నుంచి నిరంతరం కృషి చేశాను. ఫుట్బాల్ టోర్నమెంట్స్ ఎక్కడ జరిగినా వెళ్ళడం, ఆడడం, మా కళ్యాణదుర్గం టీమును కూడా తీసుకుని వెళ్ళడం, బళ్ళారి, చిత్రదుర్గు, పావగడ ఇలా ఇతర ప్రాంతాలకు కూడా వెళ్ళడం జరిగింది. అది ఒక క్రీడాకారుడిగా నా జీవితం. తరువాత డిగ్రీ చదివాను. డిగ్రీ చదివేటప్పుడు కూడా నాకెప్పుడూ చుట్టూ స్నేహితులే, నన్ను అభిమానించే వాళ్ళే, నాతో స్నేహభావంగా మెలిగే వాళ్ళే. నేను కూడా నా స్నేహితుల కోసం ఏమైనా చేయడానికి సిద్ధం. చాలామందికి డబ్బులు సహాయం చేశాను. ఫీజు కట్టలేని వాళ్ళకి ఫీజులు కట్టాను. ఆ తరువాత జీవితంలో కూడా చాలామందికి నా దగ్గరికి వచ్చిన వారెవ్వరూ లేదని అనిపించుకొని వెళ్ళలేదు. లేదు అని అనడు అనే ఉద్దేశంతోనే చాలామంది నా దగ్గరికి వచ్చి సహాయం 1000, 2000 ఇలా అడిగి తీసుకుని వెళ్ళేవారు.
ఉన్నంతలో చేసేవాడిని. కొన్ని సమయాల్లో నా దగ్గర లేనప్పుడు ఒకరితో అప్పు తెచ్చి కూడా నేను సహాయం చేసేవాడిని. ఇలా నాకు అందరి అభిమానము కావాలి, అందరూ కావాలి, అందరి మధ్యలో నేను ఉండాలి అనేటువంటి ఒక విశేషమైనటువంటి గుణం నాలో ఉండేది. చంద్ర చంద్ర చంద్ర, ఎక్కడి పాయ చంద్ర, ఎక్కడున్నా చంద్ర, నిన్నంతా కనిపించలేదే అని నా మిత్రులు కూడా నా కోసం వెతుక్కుంటూ వచ్చేవాళ్ళు. నేనేం గొప్పలు చెప్పడం లేదు, ఇది నా జీవితంలో జరిగినటువంటి సంఘటనలే. ఆ తరువాత నేను అనేక సంఘాలకు కార్యదర్శిగా, ఉపాధ్యక్షుడిగా కూడా పని చేశాను. మా కళ్యాణదుర్గం యూత్ అసోసియేషన్కి సెక్రటరీగా, గేమ్స్ అసోసియేషన్ కూడా సెక్రటరీగా, మా వీరశైవ సంఘానికి కూడా సెక్రటరీగా పనిచేశాను. అలాగే తెలుగుదేశం పార్టీ స్థాపించబడిన తర్వాత నేను ఎన్టీ రామారావు గారికి వీరాభిమానిని. తెలుగుదేశం పార్టీలో చేరాను. క్రియాశీల సభ్యుడు, ఫౌండర్ మెంబర్ అంటారు కదా, అలా 82లోనే నాకు క్రియాశీల సభ్యత్వం దొరికింది. పార్టీ కోసం, పార్టీ విజయం కోసం నేను ఎంతో కృషి చేశాను. ఎన్నో సభలలో పాల్గొన్నాను. గండిపేటకెళ్ళి ప్రత్యేక శిక్షణలు పొందాను. రాష్ట్ర స్థాయిలో మంచి వక్తగా నేను గుర్తింపబడ్డాను. చంద్రబాబు నాయుడు గారి చేత, ఎన్టీ రామారావు గారి చేత మెప్పులు పొందాను. మహానందిలో జరిగినటువంటి 10 రోజుల పాటు జరిగిన పార్టీ శిబిరాలను నా ఉపన్యాసంతో, నా అధ్యక్షన జరిగినటువంటి ఆ శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించి రామారావు గారి దగ్గర, చంద్రబాబు దగ్గర మెప్పులు పొందాను. ఆ తరువాత రాజకీయాలకు దూరయ్యాను. ఎందుకంటే మనకు పడలేదు ఆ రాజకీయాలు. ఆ తరువాత నేను లిటిల్ రోజెస్ విద్యా సంస్థను, ఇంగ్లీష్ కాన్వెంట్ను స్థాపించడం, దానిపై దృష్టి సారించాను. 10 మందితో 1980లో స్థాపించబడినటువంటి నా లిటిల్ రోజెస్ 2000 సంవత్సరాల నాటికి 700 విద్యార్థులతో వర్ధిల్లింది. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నా విద్యా సంస్థను వేరే ఒక్కరికి అమ్మివేసి నేను అనంతపురం వెళ్ళి అక్కడ 15 సంవత్సరాలు ఉన్నాను. అక్కడ కూడా విద్యారంగంలో నేను కార్పొరేట్ విద్యారంగంలో నేను బాగా పనిచేయడం, నాకు మంచి గుర్తింపు తేవడం, మంచి పేరు తెప్పించడం, చంద్రశేఖర్ సార్, ఇంగ్లీష్ సార్, పెద్ద సార్ అని విద్యార్థులు పిలిపించుకునేలా ఒకరోజు నేను వాళ్ళ క్లాస్కు ఆ పీరియడ్ పోకపోతే ఏం సార్ రాలేదా రాలేదా అనే విధంగా నాకు గుర్తింపు వచ్చిందంటే అతిశయోక్తి కాదు. ఇక ఆ తర్వాత banking, Noble School of Banking, అంతకుముందు జగన్ కోచింగ్ సెంటర్లో ఇంగ్లీష్ చెప్పడం, తర్వాత నోబుల్ స్కూల్ ఆఫ్ బ్యాంకింగ్లో ఇంగ్లీష్ చెప్పడం, ఆ తర్వాత శ్రీధర్స్ కోచింగ్లో కూడా నేను ఇంగ్లీష్ ట్రైనర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాను. నా క్లాస్లో ఉన్న విద్యార్థులు అనేక మంది ఇంగ్లీష్లో కూడా క్వాలిఫై అయ్యి జాబ్స్ తెచ్చుకున్నారు. అక్కడ కూడా నాకు డబ్బుతో పాటు మంచి పేరు లభించింది. చివరికి విసుగెత్తి ఇంకా ధనార్జన వద్దు, ప్రశాంతంగా ఉండాలని నా సొంత ఊరు కళ్యాణదుర్గానికి వచ్చి ఇక్కడ నా సొంత ఇంటిలో ప్రశాంత జీవితం గడుపుతూ ఉన్నాను. ఇక్కడ కూడా ఒక సమ్మర్ ఇంగ్లీష్ కోచింగ్ క్యాంప్ జరుగుతుందని తెలుసుకొని వాళ్ళు ఆహ్వానం మేరకు నేను 2 సంవత్సరాలు అంటే 18వ సంవత్సరం 2018, 2019లో ఇంగ్లీష్ క్లాసెస్ నిర్వహించాను. అయితే 2020లో కరోనా మహమ్మారి దేశమంతటా వ్యాపించడం, అన్ని చోట్ల విద్యా సంస్థలు, కోచింగ్ సెంటర్లు అన్నీ మూతపడ్డాయి. ఆ తర్వాత కార్పొరేట్ ఆఫీసులు మొత్తం అంతా అన్ని రంగాలు మూతపడిపోయాయి. చాలా సమస్యలు వచ్చాయి. ఆ 2020 ఆగస్టు 5వ తేదీ నాడు నాకు కరోనా అటాక్ అయిందని తెలుసుకున్నాను. ఇక అటు ఇటు చూడకుండా మొక్కితే మూల పురుషుణ్ణే, మూల దేవుణ్ణే, మూల విరాట్నే మొక్కాలని వెంటనే అనంతపురం నుంచి బెంగళూరు వెళ్ళిపోయాం. నేను నా కొడుకులు తీసుకొని వెళ్ళారు అక్కడికి. అక్కడ అపోలో హాస్పిటల్ శేషాద్రి నగర్లో నాకు అడ్మిషన్ దొరికింది. 5, 6, 7 తేదీలలో నాకు అసలు ఏం జరిగిందో నాకు గుర్తు లేదు. కోమాలో ఉండినట్లు ఉండిపోయాను. నాకు కరోనా వచ్చిందని మాత్రం అర్థమయ్యింది. అక్కడున్నటువంటి corona team doctor SS Kumar నాకు కొంచెం మెలకు వచ్చిన తర్వాత ఏం కాదు మీకు, మీరు రికవర్ అయి క్షేమంగా పంపించి ఇంటి ఇల్లు చేరుకుంటారు, ఆ బాధ్యత నాది అని భరోసా ఇవ్వడంతో ధైర్యంగా ట్రీట్మెంట్కు రియాక్ట్ కావడం, ఆగస్టు 15 నాడు నేను రికవర్ అయి డిశ్చార్జ్ అయి కళ్యాణదుర్గానికి వచ్చేసాను.
కానీ ఆఫ్టర్ కరోనా ఎఫెక్ట్స్ అంటారు కదా, అవి నా నడుము మీద, నా మోకాళ్ళ మీద బాగా పనిచేశాయి. శరీరం బలహీనమైపోయింది, నడువ లేకుండా పోయాను. బాగా రోజు 5-5 గంటలు టీచ్ చేసిన నాకు నిలుచుకోవడమే కష్టమైపోయింది. అప్పటి నుంచి నా బాధ ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. అనేక మార్లు వీడియోలో నా స్నేహితులతో పంచుకున్నాను, వాళ్ళు ధైర్యం చెప్పారు. ధైర్యం చెప్పగలరే కానీ నా బాధను ఎవరు పంచుకోగలరు? అలాగే జీవితాన్ని లాగుతున్నాను. ఇప్పటికీ కూడా 5 నిమిషాల కంటే ఎక్కువసేపు కూర్చోలేను. నేను వీడియోలు పడుకుని ఎందుకు చేస్తున్నానో తెలిసిందా? నేను కూర్చుంటే అప్పుడే నడుములో కొంత నొప్పి స్టార్ట్ అవుతుంది. ఎందుకు రిస్క్ అని పడుకునే చేస్తున్నాను. ఇంకా ఈ బాధను తట్టుకోలేక పరమాత్ముడు నన్ను ఎప్పుడు తీసుకెళ్తాడా అని నిరంతరము దేవుణ్ణి కోరేదొక్కటే. నాకు ఇప్పుడు ఏమి కోరికలు లేవు. నా పిల్లలంతా సెటిల్ అయిపోయారు, నా కుటుంబం బాగా ఉంది. నాకున్న సమస్య నా ఆరోగ్య సమస్య, అది వృద్ధాప్య సమస్య. ఎన్ని మందులు తీసుకున్నా తత్కాలికానికి 1-2 రోజులు బాగుంటుంది, కానీ మరలా మూడో రోజు నాలుగో రోజు యథారీతిగా బాధలు పడాల్సిందే. కాబట్టి ఎదురు చూడాలి. ప్రతి వృద్ధునికి ఈ వృద్ధాప్య సమస్యలు అనేటువంటివి ఒక తీవ్రమైనటువంటి క్లిష్టమైనటువంటి ఆపద అని నాకు చెప్పక తప్పదు. అయినా ఎదుర్కోవాలి. ఎంతోమంది మనోధైర్యం చెప్తారు, ఎక్కడి వరకు చెప్పండి? ఒక అడుగు వేస్తే నడుము కదలడం, మోకాళ్ళు వనకడం ఇవన్నీ అన్నీ జరిగితే ఎలా? చేతిలో స్టిక్కు లేకపోతే ఒక అడుగు వేయలేను. కానీ ఈ జీవితాన్ని ఇలాగే లాగుతూ లాగుతూ వీడియోలు చేస్తూ నేటి యువతను ఎంకరేజ్ చేస్తూ నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని 10 మందికి పంచుతూ, ఎందుకంటే డబ్బు పంచితే తగ్గిపోతుంది, విద్య పంచితే పెరుగుతూ పోతుంది. అందుకే విద్య అన్ని దానాల్లో కూడా విద్యాదానం గొప్పదన్నారు కదా. విద్య అమృతమశ్నుతే, అక్షరము అంటే చావు లేనిది, క్షరము లేనిది, అంటే ముగింపు లేనిది, చావు లేనిది ఒక్క అక్షరమే, అంటే విద్య. కాబట్టి ఆ విద్యాబోధన నేటి యువతకు ఉద్యోగాలు లేక వాళ్ళు నిరుత్సాహంతో ఆసక్తిని కోల్పోయి నిరాశ నిస్పృహలతో జీవిస్తున్నారు. అటువంటి వాళ్లకు కొంచెం ఉపశమనం కలిగేలా, ఉత్సాహం కలిగేలా నా వీడియోలతో వాళ్ళను ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తున్నాను. ఎన్ని రోజులు చేస్తానో నాకే తెలియదు. అర్థమవుతూ ఉంది, దగ్గర పడుతూ ఉంది, కానీ అలా అలా దూరం వెళ్ళిపోతుంది. భగవంతుడిచ్చినటువంటి జీవితాన్ని చివరి క్షణం వరకు, చివరి శ్వాస వరకు అనుభవించాలి కదా. తప్పించుకోవడం ఎవరి తరము కాదు కదా. ఆత్మహత్య మహాపాపమన్నారు కదా. కాబట్టి చూద్దాం, ఆ భగవంతునికి ఎప్పుడు కరుణ లభిస్తుందో, ఎప్పుడు దయ చూస్తాడో చూద్దాం. శుభం భూయాత్.